హాయ్ అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో రుచిగా ఉండే టమోటా పచ్చడి అండి. ఎప్పుడూ ఒకటే విధంగా చేసుకునే టమోటా పచ్చడిలా కాకుండా ఈ విధంగా ఈ స్టైల్లో ఒకసారి ఈ టమోటా పచ్చడిని ట్రై చేసి చూడండి. ఇది చాలా చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే ఇది ఏ టిఫిన్స్లోకైనా కూడా చాలా చాలా బాగుంటుందండి. పదండి, ఇప్పుడు ఈ నోరూరించే టమోటా పచ్చడిని సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా నేనైతే బాగా పండిన ఒక ఐదు మీడియం సైజ్ టమోటాలని తీసుకుంటున్నానండి. అలాగే ఒక ఉల్లిపాయ, ఎనిమిది నుంచి పది వెల్లుల్లి రెబ్బలు, పన్నెండు నుంచి పదహైదు పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందామండి. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇప్పుడు ముందుగా మనము దీంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మనం బాగా దూరగా వేయించాలండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించకండి. హై ఫ్లేమ్ పెట్టి వేయిస్తే ఇవి మాడిపోతాయి. చూడండి, ఈ విధంగా ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు వీటిని తీసి మనం ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వుల్ని కూడా మనం లో ఫ్లేమ్లోనే వేయించాలండి. వీటిని కూడా మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదు. నువ్వులు కూడా ఈ విధంగా కొంచెం కలర్ అనేది చేంజ్ అయితే సరిపోతుంది. నువ్వులు కూడా చూడండి కలర్ చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇదే ప్యాన్లోకి ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మనం పచ్చిమిర్చిని ఈ విధంగా రెండుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చిని మనం బాగా ఫ్రై చేయాలి. పచ్చిమిర్చిని మనం ముందుగా బాగా ఫ్రై చేస్తేనే మన పచ్చడి అనేది పచ్చివాసన రాకుండా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా పచ్చిమిర్చి అనేది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా పచ్చిమిర్చి అనేది కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం టమోటాలని కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దీన్ని కనీసం ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. టమాటాలు అనేటివి బాగా మగ్గాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, టమోటాలు అనేటివి సాఫ్ట్ అయిపోయాయండి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం చింతపండునైతే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇంకొకసారి బాగా కలిపేసుకుందామండి. ఈ విధంగా కలిపేశాక ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మనం ఇంకొక రెండు నిమిషాల పాటు వీటిని మగ్గించుకోవాలి.
రెండు నిమిషాల తర్వాత చూడండి, మన టమోటాలు అనేటివి చక్కగా ఉడికిపోయాయండి. టమోటా, పచ్చిమిర్చి, చింతపండు అన్నీ కూడా చక్కగా బాగా మెత్తపడిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు వీటిని మనం బాగా పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇవి చల్లారాక ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేయించి పెట్టుకున్న నువ్వులు, ధనియాలను వేసుకోవాలండి. ఇప్పుడు మనం వీటిని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మరి మెత్తగా కాకుండా కొంచెం ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న టమోటా, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసేయకూడదండి, జస్ట్ ఒక రెండు పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిని, అలాగే కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయని ఈ విధంగా పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా కాకుండా ఒక రెండు లేదా మూడు పల్స్ ఇస్తే సరిపోతుందండి. ఇది కొంచెం బరకగానే ఉండాలి. చూడండి, ఈ విధంగా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి పచ్చడి అనేది. మీకు కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, నేనైతే పోపు పెట్టుకోవడం లేదండి, ఇలాగే సర్వ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, నోరూరించే మన ఎంతో రుచిగా ఉండే టమోటో పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతోంది కదండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి, అలాగే నెయ్యి తినే వాళ్ళైతే నెయ్యి వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుందండి. అసలు ఒక మెతుకు కూడా వదలకుండా అన్నం మొత్తం ఈ పచ్చడితో తినేయచ్చండి, అంత బాగుంటుంది. అన్నంలోకనే కాదండి, ఏ టిఫిన్స్లోకైనా కూడా మీరు ఈ పచ్చడిని ట్రై చేయించండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ టమోటా పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.